మనిషి జీవితంలో ఎప్పుడు ఏం జరుగుతుందో ఎవరూ ఊహించలేరు. కొన్ని సందర్భాలలో మనం ఏ తప్పు చేయకుండానే సమస్యల్లో ఇరుక్కుంటూ ఉంటాం. కానీ ఇక్కడ ఒక వ్యక్తి ప్రకృతి సహజమైన తప్పు చేసి చివరకు చెప్పు దెబ్బలు కూడా తిన్నాడు. దీంతో ఈ న్యూస్ సోషల్ మీడియాలో వైరల్గా మారింది. వివరాల్లోకి వెళితే, ఈ మధ్య దుబాయ్ నుండి ఆమ్స్టర్డామ్కి వెళ్తున్న ఒక విమానంలో ఓ వ్యక్తి ప్రయాణిస్తున్నాడు. మొదటిసారి ప్రయాణిస్తుండడం వల్ల ఫ్లైట్లో తనకు నచ్చిన ఆహారాన్ని ఇష్టంగా అతిగా తిన్నాడు. తిన్న ఒక గంట సమయం వరకు బాగానే ఉన్నాడు. కానీ అప్పుడే ఒక సమస్య మొదలైంది. అతిగా ఫుడ్ తిన్న కారణంగా అదే పనిగా గ్యాస్ వదలడం మొదలుపెట్టాడు ఆ వ్యక్తి. ఈ క్రమంలో అతని పక్కనే కూర్చున్న మరో నలుగురు ప్రయాణికులు అతడు వదిలే గ్యాస్ స్మెల్ని తట్టుకోలేకపోయారు. వారిలో ఇద్దరు మహిళలు కూడా ఉన్నారు. రెండు మూడు సార్లు మర్యాదగా చెప్పారు. అయినా అతడు గ్యాస్ వదలడం ఆపకపోవడంతో అతడితో గొడవకు దిగారు. అతడు కూడా సీరియస్ అవడంతో అతడి మీద చెయ్యి కూడా చేసుకున్నారు. ఇద్దరు మహిళల్లో ఒకరు అతడిని చెప్పుతో కూడా కొట్టారు. ఈ విషయం పైలట్కు తెలియడంతో అతను ఫ్లైట్ను వెంటనే వియత్నా ఎమర్జెన్సీ ల్యాండ్లో దించేశాడు. ఫ్లైట్ ల్యాండ్ అయిన వెంటనే పోలీసులు గ్యాస్ వదిలిన వ్యక్తిని కాకుండా అతడిపై దాడి చేసిన నలుగురిని అరెస్టు చేశారు. ఎందుకంటే గ్యాస్ వదలడం సహజ ప్రక్రియ, దానిని తప్పుబడుతూ కొట్టడం అనేది నేరమే, ముమ్మాటికి నేరమే. దీంతో తమను అన్యాయంగా అరెస్టు చేశారని సదరు ఎయిర్లైన్స్ మీదే కేసు వేశారు ఆ నలుగురు ప్రయాణికులు. దీంతో పెద్ద మనసు చేసుకున్న సదరు వ్యక్తి, నా వల్ల జరిగిన తప్పుకు క్షమాపణలు చెబుతున్నాను, కానీ నేను కావాలని అలా చేయలేదు. నేను తిన్న ఫుడ్ కాస్త తేడా కొట్టడంతో గ్యాస్ దానంతట అదే బయటకు తన్నుకొచ్చేస్తుందని సర్ది చెప్పుకొచ్చాడు. అలా చివరికి అందరూ కాంప్రమైజ్ అవడంతో పోలీసులు వారిపై కేసును కొట్టేశారు. ఈ వార్త ఆ నోటా ఈ నోటా పాకి చివరకు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. అయినా గ్యాస్ని ఎలా ఆపుకుంటాం చెప్పండి? పైగా అతనుంది ఫ్లైట్లో. సరే, అతను ఎక్కడికైనా బయటికి వెళ్ళటానికి కూడా అక్కడ ఏమన్నా బాల్కనీ ఉంటుందా? ఏమైనా ఈ గ్యాస్ కదా ఏకంగా ఫ్లైట్ని కిందకి దించేసింది. మరి ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా అందరికీ తెలియజేయండి. తప్పకుండా మా ఈ ఛానల్ని SUBSCRIBE చేసుకోండి.